100 రిపోర్ట్లు చేసినా మూలం దొరకదు, 100 టెస్టులు చేసినా కారణం తెలియదు. మనం ఎంత అడ్వాన్స్ అయినా, ఎంత సైన్స్ డెవలప్ అయినా 100 రకాల టెస్టులు చేయిస్తే ఇది ఏం చెప్తారు, ఇది ఎందుకు వచ్చింది చెప్పమంటారు, తెల్లమొహం ఎత్తారు. ఇది కనిపించేది స్థూల శరీరం, ఇంకోటి సూక్ష్మ శరీరం, అంతా కారణ శరీరం. జబ్బు కర్మ అనేది కారణ శరీరం వరకు జబ్బు ఉంటుంది అనమాట అండి. అక్కడ క్లియర్ అయితే కానీ జబ్బు పోదు. ఇక్కడ నవగ్రహాలకి, నక్షత్రాలకి, 12 రాసులకి ఇక్కడ నిత్యం ఆ పూజలు హోమాలు జరుగుతాయి అనమాట అండి. సో వాటి తాలూకు మీకు సంబంధించిన సమితి కూడా హోమంలో వేయిస్తాం చేతితోటి. అంటే ఎలా అంటే మన ఇళ్లలో చేసుకోలేం. ఇది చూసినా విన్నా ఇక్కడికి వచ్చినా వాళ్ళందరికీ ఫలితం వస్తుందన్నమాట. దీని ప్రభావం ఇక్కడ 1 సంవత్సరం పాటు ఎంత మంచి వాతావరణం ఏర్పడుతుందన్నమాట అండి. అందరికీ నమస్కారం. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాచ్చ శతం వసంతాన్. అంటే 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు హాయిగా వర్ధిల్లి శాంతియుతంగా, సుఖప్రదంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలి. అంటే భూమి మీద మానవుడు నిండు నూరేళ్ళు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలి. మనకు అన్నీ ఉన్నాయి కానీ ఆరోగ్యం లేదు. ఖర్చు పెట్టినా అవుద్దని గ్యారంటీ లేదు, తగ్గుద్దని గ్యారంటీ లేదు. ఎందుకు లేదంటే అసలు పూర్వం ఏ మందు మాకు లేకుండా పెద్ద జబ్బులు రాకుండా చూసుకునే వాళ్ళం. ఒకవేళ వచ్చినా ఈజీగా తగ్గించుకునే వాళ్ళం. ఒక 40 రోజుల్లోనే, లేదా ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, ఒక 6 నెలల్లో ఎంత పెద్ద జబ్బు అయినా ఊరు దాటకుండా తగ్గించుకునే వాళ్ళం. ఎందుకంటే అప్పుడు మనం అసలైన వైద్యం చేయించుకునే వాళ్ళం. అప్పుడు మన వైద్యం మనకు తెలుసు, మన వైద్యం మనకు తెలుసు. ఎలా తెలుసు అంటే మనకి మన వేదాలు, మన ఋషులు, మహర్షులు, మన పెద్దలు, మన సంస్కృతి, సాంప్రదాయం, వీటన్నిటిలో జబ్బు రాకుండా ఎలా ఉండాలో నేర్పారు, జబ్బు వస్తే ఎలా చేసుకోవాలో కూడా నేర్పారు. మన జబ్బులు మామూలుగా చిన్న చిన్నవి మనం స్వయంకృతాపరాధాలు కొన్ని వస్తాయి, కొన్ని ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి, అవి ఏమి డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు. ఇక పెద్ద జబ్బులు వస్తాయి, వాటికి ఏం చెప్తారంటే ఆయుర్వేదంలో పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధలే. అంటే పూర్వజన్మ కర్మ వల్ల ఈ పెద్ద పెద్ద జబ్బులు వస్తాయి. దీర్ఘకాల వ్యాధులు ఖచ్చితంగా పూర్వజన్మ కర్మ వల్లే వస్తాయి. అందుకు ఆ కర్మకు పరిహారం చేసి మందు ఇస్తే తగ్గిపోతాయి. కర్మ విపాకం. ఆ పూర్వజన్మ కర్మ వల్ల వచ్చే జబ్బులు కూడా రాకుండా ఉండడానికి మనకి తెలియకుండానే చాలా మనకి పూజలు, వ్రతాలు, హోమాలు, యజ్ఞాలు, యాగాలు, తీర్థయాత్రలు, ముఖ్యంగా తీర్థయాత్రలు అన్నమాట. కొంత వయసు వచ్చాక తీర్థయాత్రలకు వెళ్ళేవాళ్ళు మనం.
అంటే అక్కడికి వెళ్తే పుణ్యం వస్తుంది, మంచి జరుగుద్ది అనుకుంటాం. ఎందుకు అలా పెట్టారంటే అక్కడ ఆ ప్లేస్కి వెళ్తే కొన్ని కర్మలు పోతాయి అన్నమాట. శ్రీశైలం వెళ్తే కొన్ని పోతాయి, తిరుపతి వెళ్తే కొన్ని పోతాయి, కాశీ వెళ్తే కొన్ని పోతాయి, ఉజ్జయిని వెళ్తే కొన్ని పోతాయి. అందువల్ల వెళ్ళకపోయినా ఏ ఊరి చివరన్న గుడికో కొండ మీద ఉన్న గుడికి వెళ్ళామనుకోండి, కొన్ని చెట్ల కింద వెళ్ళామనుకోండి, ఆ చెట్ల ద్వారా కూడా కొన్ని కర్మలు పోతాయి అన్నమాట. పోయి జబ్బు ఆ కర్మ వల్ల వచ్చే జబ్బు రాకుండా ఇంకా జన్మకి పోయేది, లేదా వచ్చినా ఏదో 10% బాధ పెట్టి వెళ్ళిపోయేది అనమాట. అది అసలైన సైన్స్, మన ఇండియన్ సైన్స్, స్పిరిచువల్ సైన్స్. తర్వాత మనం ఏంటంటే అది మర్చిపోయి అది వదిలేసాం. మనమంతా కనిపించిన దానికే వైద్యం చేస్తున్నాం, కనిపించింది అసలు అనుకుంటున్నాం. జబ్బు అనేది ఏంటంటే మనకి ఇది కనిపించేది స్థూల శరీరం, ఇంకోటి సూక్ష్మ శరీరం, అంతా కారణ శరీరం, ఇంకా చాలా శరీరాలు ఉంటాయి అనుకోండి. అయితే మనకి జబ్బు కర్మ అనేది కారణ శరీరం వరకు జబ్బు ఉంటుంది అనమాట అండి. అక్కడ క్లియర్ అయితే కానీ జబ్బు పోదు, మూలం అక్కడ ఉంటుంది. మనం ఏం చేసాం ఇప్పుడు ఆ మూలాన్ని మర్చిపోయి మూలానికి వైద్యం చేయకుండా పైదానికి వైద్యం చేస్తున్నాం. కాబట్టి తాత్కాలిక ఉపశమనం తప్ప శాశ్వత పరిష్కారం లేకుండా పోయింది. అంటే జబ్బు మూలం పోవట్లే, ఇది తగ్గితే ఇంకోటి వస్తుంది, తగ్గితే ఇంకోటి వస్తుంది, పూర్తిగా పోవట్లేదు. ఎందుకు పోవట్లేదు అంటే మూలాన్ని మనం ఏం చేయలేకపోతున్నాం. ఎక్కడో చోట కర్మ పరిహారం అవ్వాలన్నమాట అండి. హిమాలయాలు అనుకోండి కొన్ని పోతాయి అలా. సో ఏమి కాకపోతే ఏవో నోములు, వ్రతాలు, జపాలు ఇవి చేసుకున్నాం అనుకోండి, రోజు పొద్దునే చిన్న తర్పణం వదిలేమనుకోండి చాలా పోతాయి. నిత్యాగ్నిహోత్రం ఇంట్లో ఈ మంత్రం వచ్చినా రాకపోయినా ఓ 7 సార్లు, 9 సార్లు, 11 సార్లు ఏదో పొలముక్కో కాగితం వెలిగించి నీళ్ళు వేసి వెలిగించి అలా వేసామనుకోండి, దహనం అగ్ని కొన్ని పోతాయి. ఇదంతా స్పిరిచువల్ సైన్స్. మనం అదంతా వదిలేసాం. వదిలేసి ఓన్లీ మనం ఫిజికల్ సైన్స్ పట్టుకున్నాం. ల్యాబ్లు, రిపోర్ట్లు, టెస్టులు, మందులు, డాక్టర్లు ఇక్కడ వచ్చేసాం మనం. ఇవన్నీ ప్యాచ్ వర్క్లు, ఎంత చేసినా ఏం ఉపయోగం ఉండదు. 100 రిపోర్ట్లు చేసినా మూలం దొరకదు, 100 టెస్టులు చేసినా కారణం తెలియదు. ఈరోజు పరిస్థితి మనం ఎంత అడ్వాన్స్ అయినా, ఎంత సైన్స్ డెవలప్ అయినా 100 రకాల టెస్టులు చేయిస్తే ఇది ఏం చెప్తారు, ఇది ఎందుకు వచ్చింది చెప్పమంటారు, తెల్లమొహం వేస్తారు. నీకు షుగర్ వచ్చిందని చెప్తారు. షుగర్ ఎందుకు వచ్చిందని అడగండి, నీ ఫుడ్ హ్యాబిట్ బాగాలేదు, నీ అది బాగాలేదు అని చెప్తారు. కానీ రూట్ కాజ్, సరైన రూట్ కాజ్ చెప్పరు, చెప్పలేరు, ఏ మిషన్ చెప్పలేదు. ఒక ఆర్గాన్ పోయింది అంటే తత్వం అక్కడ ఇన్బ్యాలెన్స్ అయింది. ఆ ఇన్బ్యాలెన్స్ ఎందుకు అయిందంటే ఖచ్చితంగా రూట్ కాజ్ చెప్పేది ayurvedam ఒకటే. ఏ కర్మ వల్ల ఏం జబ్బు వస్తుందో చాలా పుస్తకాలు రాసే ఉంది. దానికి పరిహారం ఏం చేసి మందు ఇస్తే తగ్గిపోద్ది కూడా రాశారు. సో అదంతా పెద్ద సబ్జెక్ట్. ఇప్పుడు ఏంటంటే మనం అలాంటి వైద్యాన్ని మళ్ళీ బయటికి తీసుకురావడం కోసం, అందరికీ అందించడం కోసం, అందరికీ చేయడం సాధ్యం కాదు. ఒక ప్రదేశంలో ఇలాంటివి మనం చేసుకునే అవకాశం ఉంది. సో అందుకే నేనేంటంటే ఎక్కడ తగ్గపోతే రండి మనం చేద్దాం అని ఎందుకంటాం అంటే ఆ పరిహారం చేయడానికి ఇక్కడ ఏవో చేస్తూ ఉంటున్నాం ఎప్పటికప్పుడు. మేము ప్రతి నెల చెప్తున్నాం కదా, ప్రతి నెల ఒక 25 రోజులు పాటు హోమం జరుగుతూనే ఉంటుంది ఎక్కడో చోట. ధన్వంతరి హోమం, అభిషేకం, పూజ శివుడికి ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. అవి కాకుండా ప్రతి సంవత్సరం ఒక 5 రోజుల పాటు ధన్వంతరి అఖండ యాగం, అందులో అందరి దేవతలకి ఆరాధన, ఆవాహనం, పూజ, హోమం, అభిషేకం ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఇక్కడ ఈ సంవత్సరం మనం ఈ కనుపూర్ ఆశ్రమంలో 5 రోజుల పాటు ధన్వంతరి అఖండ యాగం నిర్వహిస్తున్నాం. మార్చి 31, ఏప్రిల్ 1, 2, 3, 4 5 రోజుల పాటు ఇక్కడ అఖండ యాగం జరుగుతుంది. సో దానికి ఏంటంటే దీర్ఘకాల వ్యాధులు ఉన్నవాళ్ళు, పేషెంట్ నడవలేని రావద్దు, కానీ పేషెంట్ తాలూకా ఎవరు వచ్చినా పర్లేదు, వాళ్ళు వచ్చి పేరు, గోత్రం, ఈ health ప్రాబ్లమ్స్ ఏముందో చెప్తే ఇందులో పాల్గొనవచ్చు అనమాట. పాల్గొని అయిపోయిన తర్వాత ఏదో చూసి మందు కూడా ఇస్తాం, తీసుకుని వెళ్ళచ్చు. ఇక్కడ ఏంటంటే ఈ 5 రోజులు జరిగే యాగానికి మీరు ఒకరోజు పాల్గొంటే సరిపోద్ది. పొద్దుటే 6 గంటలకు రాలేకపోతే ముందు రోజు నైట్ వచ్చి పడుకోవచ్చు. పొద్దున్నే 6 కల్లా స్టార్ట్ అవుతాయి, 12 కల్లా హోమాలు అయిపోతాయి. మధ్యాహ్నం భోజనం, భోజనం తర్వాత మళ్ళీ అందరినీ చూస్తాం. ఇక్కడ ఇంకా డాక్టర్స్ ఉంటారు కొంతమంది, నేను ఉంటాను. చూసి ఆ మూలానికి మందు కూడా ఇస్తాం. సాయంత్రం వెళ్ళిపోవచ్చు అనమాట. పేషెంట్ నల్లలేని పేషెంట్ తీసుకురావద్దు. పేషెంట్ తాలూకు వాళ్ళు పేషెంట్తో ఫోటో, తన రిపోర్ట్స్ వచ్చి ఆ పేరు అది చెప్తే సరిపోద్ది. వాళ్ళ తరపున ఇంకోళ్ళు ఎవరైనా పాల్గొనవచ్చు. ఇక్కడ ఫుడ్కి కానీ, హోమానికి కానీ, భోజనానికి కానీ, వసతికి కానీ ఏమీ ఒక రూపాయి చెల్లించక్కర్లేదు. ఇదంతా లోక కళ్యాణం కోసం చేసేది. ఇందులో ఎలాంటి ఛార్జెస్ ఎవరికి ఏమీ ఇవ్వక్కర్లేదు. అంటే మరి ఇక్కడ చేపలు, పరుపులు, మంచాలు మాత్రం ఉంటాయి, సాలలు ఉంటాయి, టాయిలెట్స్ కూడా ఉంటాయి. ఇంకా ఎక్కడో చోట నైట్ పడుకునే ఏర్పాటు అయితే చేస్తాం. మీకు భోజనం వాటికి ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే ఏంటంటే పొద్దున్న 6కి వస్తే సరిపోద్ది. మీరు 12 వరకు హోమాలు ఉంటాయి, వాటిలో పాల్గొనవచ్చు. అది దీనికి ఏంటంటే ఎలాంటి ఛార్జెస్ అంటే ఏమి లేవు అనమాట. ఏ రోజు ఏ రకమైన వ్యాధి అంటే ఆరోగ్య సమస్యలు వాళ్ళు, అంటే సంతానం లేని వాళ్ళు ఎప్పుడు రావాలి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎప్పుడు రావాలి, kidney failure, liver failure, organs failures వాళ్ళు ఎప్పుడు రావాలి, ఏ రోజు రావాలి అనేవి ఒక 5 రోజులు మెన్షన్ చేస్తాం. రేపటి నుంచి చేస్తాం వీడియోస్, రేపటి నుంచి అలా ఇది చేసే యాగం కూడా చాలా శాస్త్రోక్తంగా, అంటే వేదంలో ఏం చెప్పారో అక్షరాల తూచా తప్పకుండా ఆ నియమనిష్టలతో 11 మంది బ్రాహ్మణులతో ఇక్కడ యజ్ఞం జరుగుతుంది. దాంట్లో వాడే దినుసులు కూడా అన్నీ మేము సేకరించినవే, శాస్త్రోక్తంగా సేకరించినవే. హోమానికి సమిధులు ఉన్నాయనుకోండి, రావి, జమ్మి, జిల్లేడు ఇలాంటివన్నీ 21 రకాల సమిధులు, అవన్నీ ఆయా ముహూర్తంలో సేకరించామన్నమాట. అంటే ఆయా తిథుల్లో వాటిని సేకరించాం. ఇక్కడ నవగ్రహాలకి, నక్షత్రాలకి, 12 రాసులకి ఇక్కడ నిత్యం యాగంలో ఆ పూజలు హోమాలు జరుగుతాయి అన్నమాట అండి. సో వాటి తాలూకు మీకు సంబంధించిన సమిధ కూడా హోమంలో వేయిస్తాం చేతితోటి. ఇక్కడ గంధం, పసుపు, విభూ దగ్గర నుంచి అన్నీ సొంతంగా తయారు చేసినవి. ఇక్కడ బయట ఎక్కడ కొనం, ఎందుకంటే బయట అన్నీ కెమికల్సే. ఆ దేవుడికే కదా ఏదో వేసే అన్నట్టు అయిపోయింది. దేవుడికి ఏంటది మనమే వాడతాం. తర్వాత ఇప్పుడు అభిషేకం చేస్తామండి, అభిషేకంలో గంధం, విభూది, పసుపు అన్నీ వేస్తాం. వేసి ఎవరు తీసుకుంటాం? మనమే తాగుతాం తీర్థం. అందులో కెమికల్స్ ఎత్తే ఏమవుద్ది? ఇప్పుడు వాడే అభిషేకాల మీద వాడే ప్యాకెట్లు అన్నీ కెమికల్సే, అన్నీ కల్తీలే. దారుణం చెప్తే అసలు మనం పూజ చేయం, అభిషేకం చేయం. <laughs> అలా ఏంటంటే అన్నీ కూడా ఆ సమిధలు కానీ ఇక్కడ చేసే అన్నీ కూడా ఇక్కడ కట్టుకునే వస్త్రాలు కూడా నేయించాం ప్రత్యేకంగా. వస్త్రాలు కూడా పంచెలు, చీరలు నేయించాం. మామూలుగా పాల్గొనే వాళ్ళకి కొంతమంది అంటే కొంతమందికి ముఖ్యమైన వాళ్ళకి ఆ వస్త్రాలు కూడా మేమే ఇస్తాం. అంటే కొంతమందికి ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇస్తాం, సంబంధించిన వాళ్ళకి. ఇక్కడ చేసే వాళ్ళందరూ వంట చేసేవాళ్ళు కానీ బ్రాహ్మణులు కానీ వాళ్ళకు కూడా అన్నీ నేయించాము ప్రత్యేకంగా. ఇది సంవత్సరం నుంచి అన్నీ సమకూర్చుకుంటే ఇప్పుడు చేయగలుగుతున్నాం అనమాట. అందుకని బయట నుంచి మీరేమి తేవక్కర్లేదు. నేను చెప్పేది ఏంటంటే మీరు ఏమీ మీరు మామూలుగా వచ్చి మీ బట్టలు మీ తప్ప ఇది ఇక్కడికి ఏమి కొబ్బరికాయ కూడా తేవక్కర్లేదు. అంటే ఇలాంటి మన ఇళ్ళల్లో చేసుకోలేం. అందుకని అందరికీ నేను ఎవరు చేసుకోలేని, ఎవరు స్తోమత లేని వాళ్ళు కూడా ఇందులో పాల్గొనవచ్చు అంటారు. ఇది చూసినా విన్నా ఇక్కడికి వచ్చినా వాళ్ళందరికీ ఫలితం వస్తుందన్నమాట. దీని ప్రభావం ఇక్కడ ఒక సంవత్సరం పాటు ఎంత మంచి వాతావరణం ఏర్పడుతుందన్నమాట అండి. అంటే ఇక్కడికి వస్తే సగం జబ్బులు తగ్గిపోతాయి. అందుకే చెప్తాం మేము. అంటే నేను ఉన్న ప్లేస్లు ఎలా ఉంటాయి, పాత శివాలయాలు, మారుమూల అడవుల్లో. ఎందుకంటే అంటే హై పాజిటివ్ ఎనర్జీ ప్లేస్లు ఎదుర్కొంటాను నేను. అందుకే ఎక్కడో మూల అడవుల్లో ఉంటుంటాను. అందరూ అంటారు ఏం సిటీలో ఉండొచ్చు కదండి, మాకు ఇబ్బంది అయిపోతుంది అంటారు. మీకు ఇబ్బంది అయినా అక్కడ వస్తే ఉపయోగం ఉంది, జబ్బు పోవాలి కానీ తగులుకోకూడదు. అందుకే ఇక్కడికి వస్తే నేను మందు ఇచ్చిన ఇవ్వకపోయినా ఇక్కడ కాసేపు ఉంటే కొన్ని పోతాయి, ఇక్కడ భోజనం చేస్తే కొన్ని పోతాయి. ఆ ప్లేస్ మీద నేను ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు నేను దాన్ని సర్వే చేస్తాను అన్నమాట. అంటే వెళ్ళి ప్రతిసారి వెళ్ళి కొన్ని రోజులు నైట్లు రాత్రులు అక్కడ ఉండి అన్నీ అంటే మొక్కలే ఉన్నాయి అవన్నీ చూస్తాను. ఇక్కడ చుట్టూ ఏమున్నాయి, ఈ స్థల పురాణం ఏంటి, సో ఇక్కడ ఆరా ఎలా ఉంది, ఇక్కడ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ నేను స్వయంగా చాలా కాలం ఒక 5-6 ఏళ్ళు కొన్ని రాత్రులు ఇక్కడ గడుపుతాను వండి వచ్చి సరదాగా. అలాంటి ప్లేస్ని సెలెక్ట్ చేస్తాను అన్నమాట. అందుకని ఇది యాక్చువల్గా పైన శివాలయం ఉంది.
నిన్న కొన్ని వందల సంవత్సరాల క్రితం శివాలయం. ఆ శివలింగం ఎవరు చెక్కింది కాదు, అక్కడ ఆల్రెడీ ఉన్నదే. పంచలింగేశ్వరుడు, 5 లింగాలు ఇలా కలిసి ఉంటాయన్నమాట. అదేం చెక్కిన లింగం కాదు, దానికి అలా గుడి కట్టారు ఇక్కడ. అందుకేంటంటే ఈ ప్రాంతం అంతా కొంచెం, ఈ పక్కనే కోరుకొండ నరసింహస్వామి చాలా హిస్టారికల్ అనమాట అంతా. పూర్వం ఆలయాలే మనకు వైద్యాలయాలు. పూర్వం గుళ్ళన్నీ కూడా మన ఆరోగ్యం కోసం కట్టినవే. అవన్నీ పక్కనే పెట్టేసాం కాబట్టి మనం కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తున్నాం. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని తరం కోరుకుంటూ నమస్కారం.